kcr నానవాళ్ళు లేకుండా చేసుడు రేవంత్ రెడ్డి తరంగా ఒక ఏడాది సంవత్సరం నరలనే రేవంత్ రెడ్డి ఆనవాళ్ళు లేకుండా అయిపోయిండు.
అదే తరంగాలు
ఇప్పుడు రాబోయేది kcr. ఇప్పుడు ఎలక్షన్ పెట్టిన 100కు పైగా సీట్లు kcr గెలుస్తాడు. kcr రేవంత్ రెడ్డి అనేది ఈ సభతోటి ఖతం అయిపోయింది. Congress ప్రభుత్వం పని అయిపోయింది. ఈ సభతోటి kcr ఆనవాళ్ళు కాదు, kcr ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే ఎవ్వని తరం కూడా కాదు. ఏ ఊరికన్నావో, ఏ పల్లె కన్నావో, ఏ జాగల కన్నావో, ప్రతి జాగల kcr ఆనవాళ్ళే, kcr రూపమే. ఎక్కడ నన్ను చూడు kcr గుర్తు లేని kcr నాజాయని ముసలోళ్ళు ముడిగోళ్ళు లేనే లేరు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి 4000 పింఛను ఇస్తాను ఇట్లా ముసలోళ్ళు ఓటేసిరు. కానీ ఇప్పుడు kcr ముసలోళ్ళ దగ్గరికి పోయి రేవంత్ రెడ్డి గురించి అడుగు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే ఆడు ఓడో మాకు తెలియదు అంటారు.
ఒక్క నిమిషం అన్న, ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటుండ్రు కదా ఈ సభతోడి అలా నాయకులకు మంత్రులకు ఉత్సవాల విధంగా ఉంటుంది.
అలాంటి kcr ఆనవాళ్ళు లేకుండా తరం కాదు.
అధికార పార్టీ పిలుపు, అధికార పార్టీ పిలుపు, అధికార పార్టీ పిలుపు కాదు. ఈ సభతోడి మేమే రాజ్యం kcr kcr గారు మళ్ళీ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు.
జై kcr! KTR గారు కేటీఆర్ గారు.
ఈ Congress సన్యాసులు కాదు, దొంగలు. వాళ్ళ సీట్లు కాపాడుకుంటాము, వాళ్ళ సీట్లు కాపాడుకునే పరిస్థితి లేదు.
మీరు మాత్రం ఈరోజు నేను ఒకటే మీడియా మిత్రులకు నిజం చెప్తున్నా, TV9 కానీ ABN కానీ ఏ ఛానల్ అయినా సరే మీరు యావత్ తెలంగాణ ఈరోజు ఖచ్చితంగా ఈ మీడియా ద్వారా మన తెలంగాణ కాదు ఆంధ్ర కానీ ప్రతి స్టేట్లో ఇండియాలో ఎక్కడైనా సరే మన ఈ రోజున్న సభను మాత్రం మీరు విజయవంతంగా చూపించాలని చెప్పేసి మా యూత్ తరపున, స్పెషల్గా మా జిల్లాలో యూత్ తరపున మేము కోరుకుంటున్నాం అన్న. ఎందుకంటే అన్న ఈరోజు వచ్చింది మాత్రం ఏదో సభ ఉంది వస్తున్నాం అన్నట్టు కాదు, మా ప్రాణాలు kcr దగ్గర ఉన్నాయి. మేము ఈరోజు ఏదైనా సరే ప్రాణాలు ఇవ్వడానికి కూడా kcr సైనికులం అన్న. మేము ఏం చేసిండు అన్న రేవంత్ రెడ్డి, ఎక్కడేం చేసిండు అన్న? మార్నింగ్ లేస్తే సాయంత్రం వరకు ఎక్కడికన్నా టెలికాన్ఫరెన్స్ పెట్టని, లేకపోతే సాఫ్ట్వేర్ ఆఫీస్ ఓపెన్ కొని అక్కడికి పోతే kcr కానీ కేటీఆర్ కానీ గురించి మాత్రమే మాట్లాడుతుండే తప్పించి అక్కడ అభివృద్ధి అనేది మాట్లాడతాడు అన్న. గొప్ప నాయకుడే, అది కాదని అంటలేం, సంక్షేమ పథకాలు మాత్రం అసలు.
సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నారు.
కానీ అన్న ఈ 10 ఏళ్లలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి అందని ఇల్లు లేదన్న, ఇది మాత్రం చెప్తున్నా. ప్రతి ఇంటికి పథకం కత్రం సంక్షేమ పథకాలు 100% వచ్చినాయి అన్న. ఈరోజు చూడండి అన్న, అక్కడ నుంచి ఇక్కడ 6 కిలోమీటర్ల పార్కింగ్ వచ్చినా కూడా ఏ సైనికుడు కూడా, ఏ గులాబీ సైనికుడు కూడా మొత్తానికి కూడా అసలు ఆయన నిరాశ మాత్రం చెందడం లేదు.
మొత్తం యువకులే, యువకుల సైకిలే.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి అన్న, ఇది మీ చేతిలోనే ఉంది, మా చేతిలో లేదు. మేము మాట్లాడితేనే మీరు చూపించాల్సి వస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడింది, మా సర్పంచ్ గారు మాట్లాడింది మాత్రం తెలంగాణ మొత్తంలో కూడా మీరు చూపించాలన్న. ఇక్కడ ఏం జరుగుతుంది రేవంత్ రెడ్డి దాకా మీరు తీసుకెళ్తేనే కదా మా ఆవేదన అనేది గుర్తుకొచ్చేది.
అభివృద్ధి ఎక్కడ జరగలేదు. మళ్ళీ మా 6 గ్యారంటీలతో పాటు ప్రతి ఒక్క గ్యారంటీ ప్రజలకు స్పష్టంగా వెళ్తా ఉన్నది. రాబోయే రోజులలో కూడా జనాలు మమ్మల్ని ఆదరిస్తారు అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి ఏ సభలో చూసినా కూడా ఒకటి స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఏ విధంగా చూస్తారు దీన్ని?
ఇప్పుడు 10 సంవత్సరాలు అభివృద్ధి చేసినాం, దీనికంటే ఎక్కువ రెట్టింపు చేస్తామని అడ్డగోలు హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. మేము చెప్పిన దానికంటే అడ్డగోలు హామీలు ఇవ్వడం వల్ల జనాలు నమ్మిరు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చినాం కదా, ఒకసారి తులం బంగారం ఇస్తా అన్నాడు. మేము కళ్యాణ లక్ష్మి మేము ఇస్తే కలిపి తులం బంగారం ఇస్తా అన్నాడు. పెన్షన్ 2000 మేము ఇస్తే 4000 ఇస్తా అన్నాడు. రుణమాఫీ లక్ష చేస్తా అంటే 2 లక్షలు చేస్తా అన్నాడు. స్కూటీలు ఇస్తా అని చెప్పిండు. రైతు భరోసా పెంచి ఇస్తా అని చెప్పిండు. ఉచిత బస్సు అని చెప్పిండు, అది కూడా చేసింది కావచ్చు. స్కూటీలు ఇస్తామని చెప్పిండు. విద్యార్థులను, రైతులను మొత్తం అడ్డగోలు మాటలు ఇచ్చి మోసం చేసిన దొంగ.
కానీ దళిత బంధు విషయంలో దళితులకు కంప్లీట్ గా అన్యాయం చేసిండు, దళిత బంధు ఏర్పాటు చేసిండు కదా మన kcr గారు. కానీ ఈ ఒక్క పథకం తోటి దళితులను మోసం చేయలేదన్న?
అస్సలు చేయలేదు. దళిత బంధు అనేది రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ లేదు. తెలంగాణ రాష్ట్రంలో kcr గారు పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని హుజూరాబాద్లో స్టార్ట్ చేసిండు. కొంచెం శాచురేషన్ మోడ్లో స్టార్ట్ అయినాయి. కొంచెం దళితులు కొంతమంది అభ్యున్నతికి వారు కొంచెం పరువుగా బతికే రోజులు తీసుకొచ్చారు. కానీ ఈ నాయకుడు ఉన్నాడుగా, దొంగ నాయకుడు రేవంత్ రెడ్డి, దళితులకు ఏం చేసిండు? 16 నెలలు అవుతుంది. మేము 10 లక్షలు ఇస్తే 1 లక్ష ఇచ్చిండా, ఓ 50,000 ఇచ్చిండా? ఏమనంటే Prajapalana అంటాడు, దరఖాస్తులు పెట్టమంటాడు. కానీ ఆ దరఖాస్తులకు పరిమితం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇది. ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలే. ఇప్పుడు మన దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఎలక్షన్ కొమ్మను, ఎలక్షన్ కొమ్మను, ఒక్క సీటుకి వెళ్తారో చూద్దాం. భయపడి ఇప్పుడు స్థానిక సంస్థలు జరుగుతున్నాయి.
అంటే భయపడే స్థానిక ఎలక్షన్లు జరుగుతాయి.
నేను సర్పంచ్ 10 సంవత్సరాలు చేసిన, బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు చేసిన. మేము 24 గంటలు గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. kcr నాయకత్వంలో ఎంతో ఎంతో అభివృద్ధి చేసినాం. ఇతర చంద్రబాబు అయితే 16 నెలలు అవుతుంది. స్థానిక సంస్థలు పెట్టడానికి భయపడుతుంది. ఎందుకంటే స్థానిక సంస్థలు పెడితే ప్రజల వ్యతిరేకత ఉంది. నేను చెప్పిన హామీలన్నీ నిలబెట్టుకోవాలి కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం స్థానిక సంస్థలు గెలుస్తాయి కాబట్టి మా ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి ఉద్దేశంతో భయపడుతుంది స్థానిక సంస్థలు పెట్టేందుకు. ఏమన్నా సభలలో మాట్లాడుతుంది, కానీ సభలలో మాట్లాడే విధంగా ఎవరు నచ్చలేడు. అసలు ముఖ్యమంత్రినా ఒక వార్డు మెంబర్ స్థాయిగా దిగి మాట్లాడుతుంది రేవంత్ రెడ్డి అంటాడు. సీఎం అంటాడు ఎట్లుండాలి, ఉందా ఉండాలి. kcr చూసినట్టు ఆయన చూస్తురా? ఒక ఎమ్మెల్యే స్థాయిలో కూడా చూస్తలేరు. ఇంక ముఖ్యమంత్రి అంటే ఇప్పటికీ kcr అనుకుంటారు ఎవరైనా కానీ. చాలా మంది సభలు చూస్తూ ఉన్నారు, హీరోలు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు. ముఖ్యమంత్రి kcr మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నా. అంత దౌర్భాగ్య పరిస్థితిని తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో
కానీ మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అక్రమ అరెస్టులు లేదంటే దాడులు ఇవన్నీ మీ 10 సంవత్సరాల్లో ఒక విధ్వంసం క్రియేట్ చేసిల్లు కదా, అవన్నీ ఒక వాళ్ళ టైం మీ టైంలో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇలాంటివి మొత్తం క్రియేట్ చేసిల్లు కదా మీరు. అంటే వీళ్ళు కూడా ఒక బుక్ మెయింటైన్ చేసుకొని ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేర్లు రాసుకొని ఈరోజు మళ్ళీ ఈ గవర్నమెంట్ Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత యథావిధంగా అంటే యాక్షన్కు రియాక్షన్ జరుగుతుంది అన్నట్టుగా అనిపిస్తా ఉన్నదా?
లేదు లేదు లేదు, మా ప్రభుత్వం అరెస్ట్ చేయాలంటే ఒక్కడు కూడా రోడ్డు మీద Congress నాయకులు. మేము అనుకుంటే మా kcr కేటీఆర్ హరీష్ రావు అనుకుంటే ఒక్క నాయకులు లేరు. ఇప్పుడు ఎవరైతే కట్టర్ బీఆర్ఎస్ ఉన్నారో అనగదొక్కాలని వాళ్ళకి హామీలు నిలబెట్టుకునే సమయం లేదు కాబట్టి మా నాయకులను భయభ్రాంతులకు గురి చేసి కక్షపూరిత రాజకీయం చేస్తున్నారు వీళ్ళు. మా తిరుపతి రెడ్డి రైతు అనవసరంగా మా గ్రామ శాఖ అధ్యక్షులను అరెస్ట్ చేసి జైలేసారు. మా సిరిసిల్ల కేటీఆర్ను ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో ఒక ఇప్పటికి 20-30 మంది నాయకులను అరెస్ట్ చేసి జైలు పంపారు. మేము మా సిరిసిల్ల అనుకుంటే ఒక Congress నాయకుడు రోడ్డు మీద తిరిగాడు. ఇలా kcr పిలుపునిస్తే స్వచ్ఛంద యువకులు, ముసలోళ్ళు రాలే, వాళ్ళు ముడుగోలు రాలే, యువకులు వచ్చారు. ఒక్కొక్క యువకుడు 100 మందితో సమానం.